హలో ఆల్, అందరికీ ఫస్ట్గా Happy New year. బాగా ఈ ఇయర్లో మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అదే గొంతు పట్టేసి బాగా ముక్కు అయితే అస్సలు రావట్లేదు అనమాట. కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇంకా న్యూ ఇయర్ అంటేనే కేక్, డెకరేషన్, ఇంకా ఉండేదే కదా ముగ్గులు, కొత్త కొత్త ముగ్గులు వేసి అని. మేమైతే ఇక్కడ కేక్ అయితే తీసుకోవడానికి ముందైతే నైటే మా హస్బెండ్ ఒక టెన్కి అలా వచ్చారు. ఇంకా టిఫిన్ చేసేసి మేము బయలుదేరాం అనమాట కేక్ తీసుకోవాలని. కేక్ తీసుకొని ఇంట్లో పెట్టేశాక కొంచెం తిరిగాం కూడా. నాకైతే కేక్ ఫ్లేవర్ అయితే స్ట్రా స్ట్రాబెర్రీ అంటున్నాను, సారీ, బ్లూబెర్రీ ఫ్లేవర్ అయితే నా ఫేవరెట్ అయిపోయింది అనమాట ఈ మధ్యకాలంలో. ఇంకా మా బాబుకి అందరికీ వీడియోస్ తీస్తుంటే మా బాబు ఏమో డెకరేషన్ చేశారమ్మా అవన్నీ తీయు అది ఇది అంటే ఇంకా డెకరేషన్ కొంచెం చూపించాను. ఇక్కడ తను వివరిస్తున్నాడు అనమాట, ఏం కొనాలి, తర్వాత ఏం చేయాలి, ఇంటికి వెళ్ళంగానే ఇప్పుడు కేక్ కోసేస్తామా లేదంటే ఇంకా వెయిట్ చేస్తామా. తను బర్త్డే అనుకుంటున్నాడు, న్యూ ఇయర్ అంత క్లారిటీ ఉండదు కదా. అందరికీ న్యూ ఇయర్ ఏనమ్మా, అందరూ కేక్ కోస్తారు అంటుంటే తను అవునా ఓకే Happy New year చెప్తాను అది చెప్తాను అని అంటున్నాడు అనమాట. ఇంకా కేక్ అయితే బిల్లింగ్ చేయించుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అయితే ముగ్గులు వేయాలి కదా, నాకు అంతా నేను ముగ్గులు వేసే పర్సన్ కాదు నేను. కానీ బయట కూడా మా అంటే వరండా ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే గచ్చు అస్సలు బాగోదు. ఇంకేం చేద్దామో అర్థం అవ్వక నేను ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఈ ఫ్లవర్ ఆర్చ్ లాగా ఉంటుంది, దీంట్లో కలర్స్ నింపేసుకోవడమే అనమాట. ఇంకొక ఫోర్ చిన్న చిన్న ఐడల్స్ లాంటివి తీసుకున్నాను. చూసారా మా గచ్చు ఎలా ఉంది అని. అస్సలు ముగ్గు కాదు కదా, నార్మల్ శుద్ధతో వేసినా అసలు బాగా రాదనమాట. ఇంకా కడిగేసి బయటంతా ఇలా కలర్స్ ఆల్రెడీ మేము కలర్స్ తెచ్చినవి నింపేసి మంచిగా పెట్టేసాను అనమాట. సరిపోతుందిలే, కొంచెం నాకు అప్పటికే హెల్త్ బాగాలేదు అని నేను మీకు చూపిద్దామని ఈ చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఇక్కడ చూసారా గచ్చు అస్సలు బాగాలేదు. ఇంకా మేము తెచ్చిన కేక్ అయితే ఇది. వన్స్ అగైన్ అందరికీ Happy New year. మంచిగా ఇయర్ అంతా బాగా రన్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా అంటే కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నేనైతే అప్పటికే చాలా అంటే చాలా కోల్డ్ చేసేసింది. ఇంకా నేను అంటే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. మా బాబు మా హస్బెండ్ అయితే కేక్ కట్ చేస్తుంటే ఇంకా నేనైతే వెనక నుంచి Happy New year అని అరుస్తున్నాను అనమాట. బయట అయితే ఎన్ని బాంబులు కాలుస్తున్నారు, చాలా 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 బాగుండే. కానీ కేక్ కోసిన వెంటనే తినేసి ఇంకా నేను చిన్నదే తీసుకున్నానులేండి. ఇంకా తినేసి ఇంకా బెడ్ అయితే ఎక్కేసామన్నమాట. అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇల్లు దులపడాలు, కడుక్కోవడాలు, తుడుచుకోవడాలు ఇవే సరిపోయిందనమాట.
ఇంకా అన్నీ అయ్యేసరికి మా హస్బెండ్ వచ్చి టిఫిన్ చేద్దాం అన్నట్టు తీసుకెళ్లారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇదంతా అయ్యిందనమాట. ఇంకా కేక్ కూడా కొంచెం తినేసాం. మా బాబు కొంచెం కేక్ ఎక్కువ తినేయడం వల్ల కొంచెం జలుబు చేసేసింది. టూ డేస్ నుంచి తను కూడా వెళ్ళట్లేదు స్కూల్కి. ఇంకా న్యూ ఇయర్ కదా, నాన్ వెజ్ ఏదైనా ఉండాలి అన్నట్టు పొద్దున్నే ప్రాన్స్ వస్తే తీసుకున్నాం బయట. చిన్న ప్రాన్స్ అనమాట, కొంచెం పెద్దగానే ఉండే కానీ ఉడికించేసరికి చిన్నగా అయిపోయాయి అనమాట. ఇంకా కుకింగ్ ఏమీ చూపించట్లేదు, నార్మల్గా జస్ట్ అంటే ఆ రోజు ఏం థింగ్స్ చేసాము, ఎలా ఏంటి అన్నది చూపిస్తున్నాను. ఇంకా చిన్న రొయ్యలు కదా, దీంట్లోకి ఏమైనా వేద్దాం అన్నట్టు ఎగ్స్ అయితే వేసి వండాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొంచెం కొత్తగా ట్రై చేశాను. ఇంకా మా హస్బెండ్కి ఆల్రెడీ కొంచెం వర్క్ ఉండి వెళ్ళారు. వన్ థర్టీ టూ అయిపోయింది అనమాట. మధ్యాహ్నం వచ్చేసరికి ఇంక తినేసి కొంచెం పడుకున్నారు అనుకునేసరికి ఇంకొక వర్క్ వచ్చింది, మళ్ళీ వెళ్ళారు. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది అనుకుంటా వచ్చేసరికి. ఇంక వచ్చాక మేము కూడా కొంచెం రెడీ అయిపోయి ఇంకా తిరగడానికి అయితే వెళ్ళాము. తిరుగు అంటే యాక్చువల్లీ మాకుండే ఆ రోజు ప్లాన్స్ వేరుండే. నాకు ఎలాగో శారీస్ తీసుకోవాలి కదా, అలా శారీస్ తీసేసుకుందాం, పని అయిపోతుంది, ఆదివారం కొంచెం ఏమైనా పనులు ఉన్నా చూసుకోవచ్చు అనుకున్నాం. కానీ అది అన్ఫ్లాప్ అయిపోయింది. ఇంకా మా బాబుకైతే ప్యాంట్ కోసం వెళ్ళామండి. ఆల్రెడీ తనకి ఆన్లైన్లో అన్నీ బుక్ చేసేసాము. ప్యాంట్లు ఏంటంటే విశాల్ మార్ట్ అందరికీ ఐడియా ఉందో లేదో తెలియదు క్లారిటీగా. ఆ విశాల్ మార్ట్లో ఏంటంటే కొన్ని మంచి ప్యాంట్లు ఒక ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే మంచి క్వాలిటీ ఉన్న ప్యాంట్లు అయితే దొరుకుతున్నాయి అనమాట. అది తీసుకుందాం. యాక్చువల్లీ అది మేము మా బాబుకి సెవెన్ మంత్ ఎయిట్ మంత్ ఉన్నప్పుడు తీసుకున్నాం. అది ఇంచుమించు మేము one year one and half year వాడాం. ఎంత రఫ్గా వాడామంటే దానికి ఒక చిన్న గీత కూడా పడలేదు, అంత బాగుంది క్వాలిటీ. ఇంకా వెళ్తున్నాం కదండి, ఇంకా లైట్స్ అన్నీ ఫోకస్ చేసి ఇంక పెట్టేశాను అనమాట. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. అన్ని దగ్గర లైట్లు ఆ వైబ్స్ భలే ఉన్నాయి అనిపించింది. న్యూ ఇయర్ అంటే ఇంకా కొంచెం కొత్త ఫీలింగ్, ఇయర్ మారిందని అంతే. ఇంకా విశాల్ మార్ట్లోకి వెళ్ళాక కొంచెం ఏమైనా వీడియో తీద్దాం అనుకున్నా కానీ తొందర తొందరగా కానిచ్చేసి వచ్చేసాము. ఇంకా అందుకే వీడియో ఏం తీయలేదు. ఇంకా నార్మల్గానే లైట్స్ కనిపిస్తే మాత్రం లైట్స్ ఇంకా తీసాను అనమాట. ఇక్కడితోనైతే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. అంతే ఈ వీడియోకి అందరికీ once again happy new year. అసలు విష్ చేసే సిచ్యువేషన్లో కూడా నేను లేను, అందుకే అనమాట. నాకు గొంతు ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎలా చేంజ్ అయిపోయింది అని. అంతే వీడియో, బాయ్ బాయ్.